హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు శ్రీరామనవమి కదా, అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. అయితే ఈరోజు మా ఊర్లో శ్రీరామనవమి ఎలా జరుపుకుంటారు మీకైతే అందరికైతే చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇది మా రామాలయం. మా రామాలయం టెంపుల్లో విగ్రహాలు, శ్రీరామ్ శ్రీరాముడి విగ్రహాలు ఇవి, గుళ్ళు విగ్రహాలు, గర్భగుడిలో విగ్రహాలు ఇవి. అయితే సింపుల్గా ఉన్నాయి కదా ఫ్రెండ్స్ మా గుడి అయితే, మా రామాలయంలో అయితే. అయితే ఇది కళ్యాణం జరపడానికి లోపల పెట్టారు డెకరేషను. శ్రీరాముని విగ్రహాలు చిన్నవి ఇవి పెట్టారు. ఇవి ధ్వజస్తంభం ఫ్రెండ్స్, మా రామ రామందిర లోపల ఉంటుంది. దీన్ని కలిపి కట్టారు. బయటకు మాత్రం స్తంభం బయటకు ఉంటుంది. అలాగే మనకి యజ్ఞం చేయడానికి కూడా అక్కడ హోమకుండం లాగా పెట్టారు చిన్నది. అది ప్రతి ఒక్కరు కూడా గుడిలోకి వచ్చి శ్రీరాముని దర్శించుకొని వెళ్తున్నారు. ఈ చిన్న విగ్రహాలకి కళ్యాణ్ టెంపుల్ లా కొంచెం డెకరేషన్ చేశారు. అలాగే గుడి లోపల మనకి ఏంటంటారు సన్నాయి మేళం అయితే బాగా వస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఆ సన్నాయి మేళం ఆలకించారు కదా, కళ్యాణం జరపడానికి అయితే వాళ్ళు వచ్చారు. ఆ, కళ్యాణానికి సన్నాయి మేళం వాయించడానికి అయితే వాళ్ళు వచ్చారు. అలాగే బయటనైతే మనకి డెకరేషన్ లైట్ లైట్ డెకరేషన్ అయితే ఇలా ఉంది. చాలా బాగా పెట్టారు ఈ సంవత్సరం అయితే. ఆల్రెడీ బయట కళ్యాణం జరిపించడానికి అయితే స్టేజ్ తయారు చేస్తున్నారు, డెకరేషన్ అవి తయారు చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇంకా చెప్పాలంటే మనం ఇలా ఉంటే డెకరేషన్ అయితే చాలా హడావిడి చేస్తున్నారు ఈ సంవత్సరం అయితే. చాలా బాగుంది ఫ్రెండ్స్. లైటింగ్ అయితే కళ్ళు మెలిగిపోతున్నాయి, అలా అయితే పెట్టారు లైటింగ్ అయితే. ఇకైతే మనం అయితే గుడిలోకి అయితే వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ఇది ముందుకు తయారవుతుంది, కళ్యాణానికి అయితే తయారవుతుంది. ఆల్రెడీ మనం మన గుడిలోకి వెళ్ళిపోదాం. ఇదైతే మనకి కళ్యాణం ముందు రోజు అయితే ఒక మూడు రోజులు త్రీ డేస్ ముందు పూజలు చేయడానికి అయితే ఈ విగ్రహాలు పెట్టి పూజలు చేస్తున్నారు. ఇది కూడా బాగా డెకరేషన్ చేశారు. అలాగే పక్కన హోమగుండం కూడా ఉంది.
హోమం కాలుస్తారు కదా పెళ్లి ముందు, అదే శ్రీరామనవమి ముందు అయితే పూజలు చేయడానికి అయితే ఇవన్నీ చేస్తారు. అలాగే పూజలు చేసి పంతులు గారితో ఆశీస్సులు తీసుకొని తీర్థాలు ప్రసాదాలు తీసుకుంటారు. అయితే కళ్యాణం అయ్యేదాకా ఎవరు వెళ్ళరు, కళ్యాణం చూసి అయితే వెళ్తారు. కళ్యాణం అయితే శ్రీరామనవమి కళ్యాణం చూసుకొని వెళ్తారు. పంతులు గారు ఆశీస్సులు తీసుకొని అలాగే గుడిలో ఒక క్షణం కూర్చొని మళ్ళీ మనం కళ్యాణంకి అయితే రావచ్చు, చూసుకోవచ్చు. చాలా బాగా జరుపుతారు కళ్యాణం అయితే. ఇది గుడిలో విగ్రహాలు ఫ్రెండ్స్, ఆల్రెడీ చూపించాను కదా మీకు. మొత్తం డెకరేషన్ అనేది అయిపోయింది. మనకైతే పూజ స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. కళ్యాణం అయితే స్టార్ట్ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, కళ్యాణం అయితే బాగా జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా కళ్యాణ కళ్యాణంకి అయితే హాజరైపోయారు. శ్రీరామనవమి అయితే బాగా జరుగుతుంది ఈ సంవత్సరం అయితే మాకైతే. శ్రీరామనవమి గురించి పంతులు గారు ఏం చెప్తారో పంతులు గారి మాటలోనే ఆలకిద్దాం చూడండి ఫ్రెండ్స్.
సర్వ బాధ్యతల్ని కూడా స్వీకరించేటటువంటి వాడు, శంఖం చక్రం చిన్ముద్ర దండ ఆయుధాన్ని పొందేటటువంటి వాడు, విష్ణుమూర్తి స్వరూపంగా సకల బాధ్యతలు కూడా భుజస్కంధాల మీద తను స్వీకరించి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు తగ జాగ్రత్తలు తీసుకొని తను ఏదైతే బాధ్యతలు తీసుకున్నాదో దాన్ని విస్మరించకుండా అఖిలమైనటువంటి భక్తి వినయంతో తన భక్తిని చాటుకునేటటువంటి వాడు విశ్వక్సేన స్వామి వారు. వందే వైకుంఠ సేనాన్యం దేవం సూత్రవతీశకం అన్నట్లుగా సర్వ సైన్యాధ్యక్షుడైనటువంటి స్వామికి ఆరాధన పరిపూర్తి గావించారు ఆచార్యముఖంగా. గావించినటువంటి అనుగ్రహ ప్రసాదం అక్షతల రూపేణ అగో అక్కడ వివాహానికి నాంది వాచకం పలికినటువంటి ఈ రోజు కర్తలుగా ఉభయదారులుగా సుఖాసనం మీద కూర్చునేటటువంటి వారి మీద కూడా, వారి కుటుంబం మీద కూడా ఆ విశ్వక్సేన ఆరాధన పుణ్య ఫలాలు అక్షతలుగా మలచి వారి మీద ధారణ చేశారు ఆచార్యముఖంగా. ఎందుకు విశ్వక్సేన ఆరాధన జరగాలి అంటే నిత్య నిరంతరం ఈ కళ్యాణానికి ఎటువంటి ఆటంకం అవరోధాలు లేకుండా నిరాటంకంగా ఈ కైంకర్య సేవని స్వామివారికి జరిపించడానికి మధ్యవర్తిగా నిలబడతాడు విశ్వక్సేన స్వామి. అటువంటి విశ్వక్షేమానికి తగు ఆరాధన చేసి అతని యొక్క అనుగ్రహాన్ని పరిపూర్తిగా స్వీకరించి స్వామి యొక్క కళ్యాణానికి ముందు ఘట్టంగా పూర్వాంగంగా దీన్ని జరిపించుకొని అగో సిద్ధం చేస్తున్నారు. మూడు కలశలలో ధర్మం, జ్ఞానం, వైరాగ్యం అనేటువంటి మూడు కలశలలో చతుర్వేదాల్ని కూడా ఇమిడించి ఆ మంత్రజలాన్ని శుద్ధి చేసి శుద్ధి చేసినటువంటి జలాన్ని ఆ ప్రతిబింబాల మీద, ఆ ప్రతిబింబాల తదుపరి ఏవైతే కళ్యాణంలో స్వామివారికి అమ్మవారికి సమర్పణ గావిస్తున్నామో అటువంటివన్నీ కూడా.
అథ పాంచరాత్ర
సీతారామ కళ్యాణం అయితే బాగా జరుగుతుంది ఫ్రెండ్స్. చూసారా, అక్కడ ఉన్న వాళ్ళే ఆ కళ్యాణం అయితే జరుపు జరిపిస్తున్నారు. చాలా బాగా అయితే జరిపిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా కళ్యాణం అయితే చూడడానికి అయితే చాలా మంది భక్తులు అయితే వచ్చారు. కనులారా సీతారాముల కళ్యాణం అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్. ఈ సంవత్సరం అయితే ప్రతి ఒక్కరు కూడా కళ్యాణంకి అయితే హాజరయ్యారు ఫ్రెండ్స్. సీతారామ కళ్యాణంకి అయితే హాజరయ్యారు. సీతారామ కళ్యాణంకి అయితే ఆ దంపతులు జరిపిస్తున్నారు. వాళ్ళ చేతుల మీద వాళ్ళు జరిపిస్తున్నారు. అయితే మనకి కళ్యాణం కావాల్సిన ప్రతి ఒక్క వస్తువు కూడా దేనికి లోటు లేకుండా అయితే వాళ్ళు తెచ్చిపెట్టారు. కళ్యాణం అయితే చాలా ఘనంగా అయితే జరిపిస్తున్నారు ఫ్రెండ్స్. ప్రతిదీ కూడా వాళ్ళకి వాళ్ళ చేతుల మీద జరిపిస్తున్నారు పంతులు గారు అయితే. కళ్యాణం చూడడానికి అయితే ప్రతి ఒక్కరు కూడా వచ్చారు. నేనైతే నిల్చొని ఉన్నాను ఫ్రెండ్స్, ఖాళీ లేదు అసలు, నిల్చొని కళ్యాణమే చూస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా కళ్యాణానికి అయితే వచ్చారు. ఒకరు కూడా హాజరయ్యారు. మేమైతే కళ్యాణం అయితే కళ్ళారా అయితే చూసాం. సీతారామ కళ్యాణం అయితే చాలా బాగా జరిగింది. కళ్యాణం అయితే దంపతులు ఇద్దరు లేసారు కళ్యాణం జరపడానికి అయితే. చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది భక్తులు వచ్చారు. చాలా మంది భక్తులు అయితే వచ్చారు. కళ్యాణం అయితే బాగా జరిపించారు ఈ సంవత్సరం అయితే. చూడండి ఫ్రెండ్స్, చాలా మంది భక్తులు అయితే వచ్చారు. ప్రతి ఒక్కరు కూడా కళ్యాణాన్ని కనులారా చూస్తున్నారు ఫ్రెండ్స్. అసలు వెహికల్స్కి వెళ్ళడానికి దారి లేకుండా చైర్స్ మొత్తం వేసేసారు, వెహికల్స్ వేరే రాకుండా. కళ్యాణం అయితే బాగా జరిపించారు జరిపించారు ఫ్రెండ్స్. మేమందరం అయితే కళ్ళారా అయితే కళ్యాణం అయితే చూసాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా కళ్యాణం చూడడానికి అయితే వచ్చారు ఫ్రెండ్స్. కళ్యాణం అయితే జరిగిపోతుంది ఫ్రెండ్స్. లాస్ట్కి అయితే కళ్యాణం అయితే జరిగిపోతుంది. సోమవారం కళ్యాణం చూడండి ఫ్రెండ్స్. దగ్గరుండి అయితే నేనైతే చూసాను ఫ్రెండ్స్. మీ అందరికి కూడా చూపించాలని దీంతో మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. కళ్యాణం అయితే దగ్గరుండి అయితే చూసాను, బాగా జరిగింది కళ్యాణం అయితే. ఓకే ఫ్రెండ్స్, శ్రీరాము కళ్యాణం చూసారు కదా, అంతా బాగా జరిగింది కళ్యాణం అయితే. బాగా దగ్గరుండి అయితే చూశాను, మీకు కూడా చూపించాను. అలాగే శ్రీరాముని దీవెనలు అందరికీ ఉండాలని, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం అయితే ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి కష్టాలు లేకుండా అందరూ బాగుండాలని కోరుకుంటూ, ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చటైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటుంటాను. Thank you so much. Bye friends.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.